Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ప్రకటన గ్రంథము 17వ అధ్యాయము 13-14 వచనాల్లో మనం చూచినట్లయితే, వీరు ఏకాభిప్రాయం గలవారై తమ బలమును అధికారమును ఆ మృగమునకు అప్పగింతురు. వీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు గాని గొర్రెపిల్ల ప్రభులకు ప్రభువును రాజులకు రాజునై యున్నందునను తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై ఏర్పరచబడిన వారై నమ్మకమైన వారై ఉన్నందునను ఆయన ఆ రాజులను జయించును. ఇక్కడ చాలా స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభువారు గొర్రెపిల్లగా పిలువబడుతూ ఉన్నారు. ప్రకటన గ్రంథంలో గొర్రెపిల్ల గొర్రెపిల్ల అని యేసుక్రీస్తు ప్రభువారి గురించి వ్రాయబడిన మాటలు. అయితే ఇక్కడ ప్రకటన గ్రంథం 17వ అధ్యాయంలో 10 మంది రాజులు ఏకాభిప్రాయం గలవారై తమ బలమును అధికారమును ఆ మృగానికి అప్పగించారంట. అప్పగిస్తారు వారు. వీరు గొర్రెపిల్లతో యుద్ధం చేస్తారు, కానీ గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందున వారు గొర్రెపిల్లను జయించలేకపోతారు. అయితే గొర్రెపిల్ల వారిని జయించింది. ఎలాగ గొర్రెపిల్ల జయించారు అని మనం చూస్తే అక్కడ వ్రాయబడిన మాట అంటే, ప్రభువుతో కూడా ఉండిన వారికి దేవుడు ఇచ్చుచున్న ఆధిక్యత అనండి, లేకపోతే ఆ ఘనత అనండి, వారిని ప్రోత్సహించడం అనండి, ఎంత చక్కగా వ్రాయబడిన మాటలు ఏంటి అంటే, ఆయన గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందున తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై ఏర్పరచబడిన వారై నమ్మకమైన వారై ఉన్నందునను ఆయన ఆ రాజులను జయించును. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన రాజుల రాజు, ప్రభువుల ప్రభువు. ఆ యొక్క ఆ మృగమును ఆ యొక్క రాజులందరినీ కూడా జయించగలిగిన గొప్ప సర్వశక్తిమంతుడు. అయితే అక్కడ వారు ఆయనతో పాటు విజయోత్సాహముతో, లేదంటే ఆయనతో పాటు మహిమలో పాలు పొందుకునే అవకాశము ఎవరికి ప్రభు అక్కడ ఇచ్చారని చెబుతూ ఉన్నారు అంటే, ఆయనతో కూడా ఉండినవారు. ఆయనతో కూడా ఉండిన వారికి దేవుడిస్తున్న గొప్ప ఆధిక్యత.
యేసుతో పాటు మహిమలో పాలు పొందే అవకాశం, లేదంటే యేసుతో కలిసి ఆ యొక్క రాజులను, శత్రువులను జయించే ఆ అవకాశము దేవుడు వారికి ఇచ్చారు. ఎంతో చక్కగా ఆయన చెప్తూ ఉన్నారు. కాబట్టి వారు గొర్రెలకు వ్యతిరేకంగా యుద్ధం చేశారు, కానీ ఆ గొర్రె పిల్లకు వ్యతిరేకంగా యుద్ధం చేశారు, కానీ వారు గొర్రె పిల్లను జయించలేకపోయారు. గొర్రె పిల్లే వారిని జయించి ఉన్నట్లుగా మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. అంటే యేసుక్రీస్తు ప్రభువారే అంతిమ విజయాన్ని శత్రువులందరి మీద కూడా ఆయన పొందుకుంటూ ఉన్నారు. యేసు యొక్క అత్యున్నత అధికారాన్ని మరియు ఆయన దైవికమైన స్వభావాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. యేసుతో ఉన్న వారికి దేవుడిస్తున్న గొప్ప ఆధిక్యత, ఆయనతో ఉన్నవారు పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు మరియు నమ్మకమైన వారు. వారు యేసుతో ఉన్నందున అక్కడ వారిని ఆయన జయించి ఉన్నారు అని దేవుని వాక్యం అక్కడ చెప్పబడింది. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, ఉన్నతమైన కార్యములను చేయగలిగిన దేవుడు, సర్వ అధికారము, రాజుల రాజు, ప్రభువుల ప్రభువు. ఆయన శత్రువులను ఆయన జయించారు. అయితే ఆయనతో పాటు ఉన్నవారు ఎటువంటి వారో ఆయన చెప్తూ ఉన్నారు. వారు పిలువబడిన వారంట, ఏర్పరచబడిన వారంట, అంతేకాకుండా నమ్మకమైన వారు, విధేయత చూపించట్లో నమ్మకమైన వారు. వారు ప్రభువుతో ఉన్నందున అక్కడ వారు ఆయన జయించి ఉన్నారు అనే గొప్ప ఆధిక్యత ఆయనతో ఉన్నవారికి అక్కడ ఇవ్వబడింది. ఈ రోజున దేవుని బిడలమైన మనము మన జీవితంలో ఎన్నో పోరాటాలు, ఎన్నో ఆ పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయి. యేసుతో ఉన్నవారు ఎలాంటి వారు అంటే పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, నమ్మకమైన వారిగా మనం ఉన్నప్పుడు అన్ని విషయాల్లో యేసుతో పాటు మనకి కూడా విజయమే కలుగుతూ ఉంది. యేసు మనతో ఉంటూ ఉన్నారు, యేసుతో పాటు మనం ఉంటూ ఉన్నాం. అత్యధికమైన విజయాన్ని, శత్రు బలమంతటి మీద విజయాన్ని ప్రభువు అనుగ్రహించి ఉన్నాడు. సో ఈ రోజున మన జీవితాల్లో అటువంటి యేసుతో ఉండిన వారు ఎలాంటి వారు అని అక్కడ వ్రాయబడి ఉంది. పిలువబడ్డారంట, ఏర్పాటు చేయబడ్డారంట, నమ్మకమైన వారు. అంటే ప్రభువు మనల్ని ఎంతగా నమ్ముతూ ఉన్నారో అక్కడ మనకు స్పష్టంగా కనబడుతుంది. ఆయన ఇచ్చిన ఆధిక్యతను బట్టి ఆయన నామానికి స్తుతులు చెల్లిందాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. నాయన, శత్రువులు ఏకాభి హృదయముతో ఏకాభిప్రాయముతో యుద్ధానికి వచ్చినప్పటికీ నాయన గొర్రె పిల్లతో యుద్ధము చేస్తారు, కానీ గొర్రె పిల్ల మీద వారికి విజయము లేదు. గొర్రె పిల్ల వారిని జయించి ఉన్నాడని ఈ వాక్యం చెప్తూ ఉంది. నాయన, అదే సమయంలో గొర్రె పిల్లతో ఉండిన వారికి మీరు ఇచ్చిన ఆ గొప్ప ఆధిక్యతను బట్టి నీకే స్తోత్రాలు. అవును దేవా, గొర్రె పిల్లతో ఉన్నవారు మీరు పిలిచిన వారు నాయనా, మీరు ఏర్పాటు చేసుకున్నవారు నాయనా, మీ కొరకు నమ్మకమంగా ఉండడానికి మీరు కృప చూపించి ఉన్నారు. దేవా, మీరు ఇచ్చిన ఆధిక్యతలన్నిటిని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఎవరైతే పోరాటాల్లో ఉన్నారో మీరు వారికి తోడుగా ఉన్నారు. రాజుల రాజుగా, ప్రభువుల ప్రభువుగా వారికి అత్యధికమైన విజయాన్ని మీరు ఇస్తున్నారనే విషయాన్ని వారు గ్రహించి మిమ్మల్ని మహింపరచునట్లుగా మీ కృపను వారికి ఇచ్చి మీ నామాన్ని మీరు హెచ్చించుకొనమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.